కూటమిలోని ముఖ్య నాయకులు మరియు ద్వితీయ శ్రేణి నాయకులు అంతర్గత సంభాషణలు, వారి వ్యక్తిగత సమావేశాల్లో వ్యక్తమవుతున్న అభిప్రాయం ఆధారంగా రాబోయే ఎన్నికల్లో వైఎస్ jagan mohan reddy ముఖ్యమంత్రిగా గెలుస్తారనే భావన బలంగా ఉందనే కథనం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. ఈ కూటమి శిబిరంలో ఒక రకమైన ఆందోళనను, అయోమయాన్ని సృష్టిస్తున్నట్లు తెలుస్తుంది. కూటమిలోని ద్వితీయ శ్రేణి నాయకులు, ముఖ్యంగా క్షేత్రస్థాయిలో ప్రజలతో నిత్యం మమేకమై కార్యకర్తలు ప్రస్తుతం రాజకీయ వాతావరణంపై తమ అంచనాలను తమ అగ్రనాయకత్వంతో పంచుకుంటున్నట్లు సమాచారం. వారు ప్రజల నాడిని పసిగట్టడంలో తాము అనుభవించిన అంశాలను వివరిస్తూ, ముఖ్యంగా మహిళలు, వృద్ధులు మరియు ప్రభుత్వ పథకాల లబ్ధిదారుల నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలమైన స్పందన అధికంగా కనిపిస్తుందని చెబుతున్నారట. ఈ పథకాలు వారికి దైనందిన జీవితంలో గణనీయమైన మార్పు తీసుకురావచ్చని, అందుకే వారు మళ్ళీ జగనే అనేక దృఢ నిశ్చయాలతో ఉన్నారని తమ అగ్రనేతలకు తెలియజేస్తున్నట్లు వినికిడి. తాము ఎంత ప్రయత్నించినా కొన్ని వర్గాల ప్రజల్లో ఈ నవరత్నాల ప్రభావం తగ్గించడం కష్టమవుతుందని వారు పదే పదే ప్రస్తావిస్తున్నారట. అదే సమయంలో కూటమిలోని అగ్రశ్రేణి నాయకులు కూడా తమ వ్యక్తిగత సమీ సమీక్ష సమావేశాల్లో ఈ అంశాన్ని లోతుగా చర్చించనున్నట్లు సమాచారం. తమ కూటమికి అనుకూలంగా పవనాలు వీయడం లేదని, ప్రతిపక్ష ఓట్లు చీలిక జరగడం లే లేదనే ఏకైక అంశం తప్ప ప్రభుత్వ వ్యతిరేకత తమకు ఆశాజనకంగా కని కలిసి రావడం లేదనే అభిప్రాయానికి వచ్చినట్లు తెలుస్తుంది. jagan ప్రభుత్వంపై ప్రజల్లో కొంత అసంతృప్తి ఉన్నప్పటికీ అది ఓటు రూపంలో తమకు అనుకూలంగా మారడానికి బదులుగా కొంతవరకు తటస్థంగా ఉండదనే తప్ప మరీ వ్యతిరేకతగా రూపాంతరం చెందడం లేదనే వాదన వారిలో వినిపిస్తుండడం, ప్రధానంగా కూటమిలోని మూడు పార్టీల మధ్య సమన్వయం క్షేత్రస్థాయిలో ఇంకా బలంగా కుదరలేదన్నది ఇది ఓటర్లలో గందరగోళాన్ని సృష్టిస్తుందని, ఈ పరిస్థితి జగన్కు అనుకూలంగా మారుతుందని వారు అంతర్గత విశ్లేషిస్తున్నారట. ముఖ్యంగా కొన్ని నియోజకవర్గాల్లో కూటమి అభ్యర్థుల ఎంపిక, అంతర్గత విభేదాలు మరియు టికెట్ కేటాయింపుల్లో చోటు చేసుకున్న అలస అలసత్వం మన తమ విజయాలకు దెబ్బతీస్తున్నాయని కొందరు కీలక నేతలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారట. మనం బాగా కష్టపడుతున్నాం, కానీ jagan చేసిన సంక్షేమ పునాది చాలా బలంగా ఉంది. దీన్ని కూలదోయాలంటే మరింత బలమైన ప్రతిపక్ష వేవ్ అవసరం. కానీ ఇది అది ఇప్పుడు కనిపించడం లేదు అని ఒక ముఖ్య నాయకుడు తమ సహచరుడితో అన్నట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలుస్తుంది. తమ వ్యక్తిగత సంభాషణలో ఎన్నికల తర్వాత అధికారం వైఎస్ జగన్కే దక్కుతుందని వారు దాదాపు ఒక అభిప్రాయానికి వచ్చినట్లు, అందుకే ఇకపై తమ భవిష్యత్తు కార్యాచరణ ఏంటనే దానిపై తర్జన భర్జన పడుతున్నట్లు సమాచారం. కూటమిలో ఈ అంతర్గత jagan గెలుపు ప్రభావం తీర్పు చర్చనీయాంశంగా మారింది. రాబోయే రోజుల్లో కూటమి రాజకీయ వ్యూహాలపై తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉందని రాజకీయ పరిశీలకులు అంచనా వేస్తున్నారు. మళ్ళీ జగన్ వస్తాడు అనే ఈ అంతర్గత భావన కూటమి నాయకుల్లో నిరాశను పెంచుతుందని, అందుకే క్షేత్రస్థాయిలో ప్రచారంపై వారికి ఉన్న విశ్వాస సన్న సన్న సన్నగిల్లుతుందని తెలుస్తుంది. ఈ పరిస్థితిని అధిగమించడానికి కూటమి అగ్రనాయకత్వం అత్యవసరంగా సమీక్షించి ప్రజల్లో విశ్వాసం పెంచేందుకు, మరింత తమ కేడర్ను ధైర్యం చెప్పేందుకు కొత్త వ్యూహాలను రూపొందించాల్సిన అవసరం ఉందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మొత్తం మీద కూటమిలోని నాయకులు వ్యక్తిగత సంభాషణలో వినిపిస్తున్న ఈ jagan గెలుపు అంచనా కూటమి శిబిరాల్లో వెన్ను విరిగిందంటే ఆందోళనకు కలిగిస్తుందని తాజా రాజకీయాల సారాంశం.